Hello friends, welcome to meeaaradhyaskitchen. ఇవాల్టి వీడియోలో ఒక మంచి హెల్దీ అండ్ స్వీట్ రెసిపీని అయితే షేర్ చేయబోతున్నాను. పల్లీలు అటుకులతో చేసే ఈ లడ్డు చాలా రుచిగా ఉంటుంది. అలాగే చాలా ఈజీగా కూడా ఎవరైనా చేసుకోవచ్చు. బెల్లం, అటుకులు, పల్లీలు ఇవన్నీ కూడా హెల్త్కు మంచివే కాబట్టి ఈ లడ్డూను పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా హ్యాపీగా తినొచ్చు. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ లడ్డూనైతే ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. దీనికోసం ఒక స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ అయితే పెట్టుకున్నాను. ఒక కప్పు వరకు అటుకులను తీసుకున్నాను. ఇక్కడ నేను మందమైన అటుకులను అయితే తీసుకున్నాను. ఇలా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక త్రీ మినిట్స్ వరకు అయితే అటుకులు క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అటుకులు త్వరగానే ఫ్రై అయిపోతాయి. ఒకసారి చెక్ చేసుకోవాలి. మనం చేతితో నలిపినప్పుడు వెంటనే మనకు అటుకులు అనేవి తునిగిపోవాలి. అప్పుడే మనకు మంచిగా ఫ్రై అయినట్టు. వీడియో క్లిప్లో చూస్తున్నాను చూడండి, మంచిగా అటుకులు అయితే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ అటుకులను అయితే పక్కన పెట్టుకోండి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని అదే ప్యాన్ అయితే పెట్టుకొని ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నామో అదే కప్పుతోటి పల్లీలను అయితే తీసుకున్నాను. ఇలా పల్లీలు వేసుకున్నాక స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ పల్లీలను అయితే బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అయితే చేసుకోవాలి. అప్పుడే మనకు లడ్డూకు మంచి టేస్ట్ అయితే వస్తుంది. హై ఫ్లేమ్లో పెట్టి చేయడం వలన లోపల పచ్చివాసన అనేది పోకుండా పల్లి లడ్డు అనేది అంతగా బాగుండదు కాబట్టి ఇలా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. కొంచెం టైం తీసుకున్నా సరే నెమ్మదిగా అయితే వేయించుకోవాలి. ఇలా కొంచెం వేగిన తర్వాత తీసేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇంతకుముందు వేయించి పెట్టుకున్నాం కదా అటుకులు, అవి అయితే చిన్న మిక్సీ జార్లోకి అయితే వేసుకుంటున్నాను. మెత్తగా అయితే పౌడర్ చేసుకోవాలి. కొంచెం మెత్తగా అయితే గ్రైండ్ చేసుకుంటున్నాను. గ్రైండ్ చేసుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి, మనకు అటుకుల పౌడర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకైనా తీసుకోవచ్చు, లేదా ఇందులోకే మనం ఇంతకుముందు వేయించి పెట్టుకున్న పల్లీలను కూడా శుభ్రంగా పొట్టు తీసేసి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎలా తీసుకున్నా ఏం లేదు. నేనైతే ఈ అటుకుల పౌడర్లోకి పల్లీలు కూడా తీసుకొని కొంచెం కచ్చాపచ్చాగా అయితే గ్రైండ్ చేసుకున్నాను. మరి మెత్తగా ఏం చేయలేదు, కొంచెం బరకగానే ఉంది. బరకగా ఉంటే మనకు లడ్డూకు మంచి టేస్ట్ అయితే వస్తుంది. చూడండి, ఇవి రెండు కూడా మనం మిక్సీ చేసుకున్నాం కదా, అవైతే ఒక ప్లేట్లోకి అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ పౌడర్ని కాసేపు పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె అయితే పెట్టుకున్నాను. మనం రెండు కప్పులు, ఒక కప్పు అటుకులు, ఒక కప్పు పల్లీలు తీసుకున్నాం కదా, ఇందులోకి ఒక కప్పు అయితే బెల్లం అయితే తురిమి పెట్టుకున్నాను. ఈ బెల్లంలోకి అరకప్పు వరకు నీళ్ళు అయితే యాడ్ చేసుకొని బెల్లం అంతా కూడా పూర్తిగా కరిగించుకోవాలి. పాకం ఏం అవసరం ఏం లేదు, బెల్లం కరిగితే సరిపోతుంది. ఇలా బెల్లం కరిగిన తర్వాత ఒక పొంగు వస్తే సరిపోతుంది.
మనం రెడీ చేయబోయే పల్లీలు అటుకుల లడ్డూకు బెల్లం పాకం ఏమీ అవసరం లేదు, ఎవరైనా ఈజీగా కూడా చేయొచ్చు. ఇలా బెల్లం నీళ్ళు ఒక పొంగు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని బెల్లం నీళ్ళ గిన్నె అయితే పక్కన ఉంచండి. ఇప్పుడు ఇంకొక స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ అయితే పెట్టుకున్నాను. ప్యాన్ హీట్ అయ్యాక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకున్నాను. అందులోకి కాజు అలాగే బాదం పప్పునైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇవి రెండు అని ఏం లేదు, మన దగ్గర ఏవైనా డ్రై ఫ్రూట్స్ ఉంటే అవన్నీ కూడా వేసుకోవచ్చు. ఇలా ఈ రెండు కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. రెండు మూడు నిమిషాల వరకు అయితే ఇలా ఫ్రై చేసుకోవాలి. కొంచెం రంగు మారిన తర్వాత ఎండు కొబ్బరిని అయితే వేసుకున్నాను. రెండు మూడు స్పూన్ల వరకు తురుము పట్టుకుని అయితే వేసుకున్నాను. ముందే వేస్తే ఎండు కొబ్బరి అనేది మాడిపోతుంది కాబట్టి ఇలా కొంచెం చివర్లో అయితే వేస్తున్నాను. ఇవన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి అయితే ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ వేగుతున్న నట్స్ అన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలి. మనం స్టవ్ ఏమీ ఆఫ్ చేసుకోకుండా లో ఫ్లేమ్లో పెట్టి అయితే వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి వేగిన తర్వాత ఇంతకుముందు రెడీ చేసి పెట్టుకున్నాం కదా బెల్లం నీళ్ళని అయితే అవి ఇక్కడ యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసిన తర్వాత ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు అయితే ఇవన్నీ కూడా కలిసే విధంగా కలుపుకోండి. త్రీ మినిట్స్ వరకు అయితే మనం వేసుకున్న నట్స్ ఈ బెల్లం నీళ్ళు అన్నీ కూడా కలిసి కొంచెం వేడయ్యేంత వరకు అయితే ఉడికించుకోండి. ఇప్పుడు ఇది త్రీ మినిట్స్ తర్వాత ఇంతకుముందు రెడీ చేసి పెట్టుకున్నాం కదా అటుకులు అలాగే పల్లీల పౌడర్ని అయితే యాడ్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టేసి అయితే ఒకసారి ఉండలు లేకుండా అయితే కలుపుకోవాలి. ఈ అటుకులు పల్లీల పొడి కలిసేంత వరకు స్టవ్ని అయితే సిమ్లో పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇదంతా కలిసిన తర్వాత స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఉండలు లేకుండా ఒకసారి కలుపుకోవాలి. మనకు మెత్తగా పౌడర్ చేసుకున్నాం కాబట్టి ఉండలు అయితే ఎక్కువగా ఏమీ పట్టదు, కాకపోతే ఒకసారి కలుపుకోవాలి. ఇలా కొంచెం గట్టిపడిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు మళ్ళీ నెయ్యిని అయితే యాడ్ చేస్తున్నాను. నెయ్యి అంతా కూడా కలిసే వరకు ఒకసారి బాగా కలుపుకోవాలి ఈ మిశ్రమంలోకి. ఇలా లో టు మీడియం ఫ్లేమ్లో స్టవ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఉడికించుకోండి. మనం ఇప్పుడు ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం అయితే అర టేబుల్ స్పూన్ ఇలాచి పౌడర్ని కూడా యాడ్ చేసుకున్నాను. ఇదంతా కూడా ఒకసారి ఈ పల్లీలు అటుకుల మిశ్రమంలోకి బాగా కలిసేటట్టు కలుపుకోండి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా ప్యాన్ నుంచి అయితే కొంచెం సపరేట్ అవుతుంది, ఆయిల్ అయితే రిలీజ్ అవుతుంది. ఇంకా కూడా కొంచెం గట్టిపడాలి. అలా అంతసేపు కలుపుతూనే ఉండండి. గట్టిపడేంత వరకు అలా మధ్యలో మధ్యలో కలుపుతూ అయితే ఉడికించుకోండి. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనకు ఈ మిశ్రమం అయితే మంచిగా రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని అదే గిన్నెలో ఉంటే మనకు ఈ మిశ్రమం అనేది గట్టిపడుతుంది కాబట్టి ఒక గిన్నెలోకి అయితే ఒక ప్లేట్లోకి అయితే వేసుకుంటున్నాను. ఇలా ప్లేట్లోకి వేసుకొని కొంచెం చల్లారేంత వరకు ఈ మిశ్రమం అయితే అంతా స్ప్రెడ్ చేసుకోండి.
ఈ పల్లీల అటుకుల మిశ్రమం కొంచెం చల్లారిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడే మనమైతే లడ్డూలను చుట్టుకోవాలి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా మనకు ఏ సైజులో కావాలి అంటే ఆ సైజులో అయితే లడ్డు చుట్టేసుకోవచ్చు. ఈ హెల్దీ అండ్ స్వీట్ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇంకా సింపుల్గా ఇలా మనకు ఎన్ని లడ్డూలు వస్తాయో అలా అన్నీ చుట్టేసుకోవడమే. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని రెసిపీస్ కోసం meeaaradhyaskitchen ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. చాలా రెసిపీస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేయండి friends. Thank you for watching.